దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికి కూడా వందనాలు. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. దేవుని యొక్క 10 ఆజ్ఞల్లో రెండవ ఆజ్ఞను మనం ఈరోజు తెలుసుకుందాం. చూడండి, నిర్గమకాండము 20వ అధ్యాయం 4-5 వచనాలు మనం చదువుకుందాం. పైన ఆకాశమందే గాని, క్రింది భూమి అందే గాని, భూమి క్రింద నేల ఎందే గాని ఉండు దేని రూపమైనను విగ్రహము అయినను నీవు చేసుకొనకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలయనగా నీ దేవుడైన యెహోవా అగు నేను రోషము గల దేవుడను, నన్ను ద్వేషించు వారి విషయంలో 3-4 తరముల వరకు తండ్రుల దోషం కుమారుల మీదకి రప్పించుచు, నన్ను ప్రేమించువారు నా ఆజ్ఞను గైకొని వారిని 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు రెండో ఆజ్ఞను మనము తెలుసుకుందాం. దేవుడు చాలా స్పష్టంగా తెలియచేస్తున్నాడు. దేవుడు అనే ఆయన ఆత్మస్వరూపుడై ఉన్నాడు. ఆయనను ఆరాధించేవారు కూడా ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఏ విగ్రహంలో కూడా దేవుడు ఉండడు. ఏ విగ్రహంలో కూడా మనము పూజించకూడదు, వాటికి సాగిలపడకూడదు. విగ్రహారాధన దేవునికి అసహ్యమైన కార్యం. చూడండి, మన భారతదేశంలో విగ్రహారాధన ఎంతో ఎక్కువగా ఉంటుంది. దేవుళ్ళు దేవతలు కానీ వాటిని కూడా విగ్రహాలుగా చేసుకుని వాటికి సాగిల పడుతూ పూజిస్తూ దేవుడిని దుఃఖపెడుతున్నారు. దేవుని ఉగ్రతను మన దేశం మీదకి తీసుకొస్తున్నారు. అందుకని దేవుడు నీతో నాతో చెప్తున్నది ఏమిటంటే, ఇకనైనా మీరు మనోనేత్రాలు తెరవండి, ఇకనైనా నన్ను మీరు తెలుసుకోండి. సృష్టికర్తనైన యెహోవాను తెలుసుకొని ఖచ్చితంగా మనము దేవుడికి దగ్గర అవుదాం. దేవుడు ఎందుకు ఈ ఆజ్ఞలను తెలియచేశాడంటే ఆయనకు మనం దగ్గర అవ్వాలని, దూరమైపోయిన దేవుని ప్రజలు దేవునికి దగ్గర అవ్వాలని ఆ యొక్క ఆజ్ఞలను తెలియచేశాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు మోషే మాకు అందుబాటులో లేడు, మాకు దేవుడేడి, మాకు నిజమైన దేవుడు ఎవరని వారు మూర్ఖంగా ప్రవర్తించారు. ఏం చేశారు? ఐగుప్తు నుండి యెహోవా దేవుడు వారిని తీసుకొచ్చారు. ఖచ్చితంగా అది వారికి తెలుసు. అయినప్పటికీ సరే మోషే వారి వెంపటి లేక దేవుని యొక్క పర్వతం మీదకు వెళ్ళిపోయాడు, అక్కడ దేవుని ఆజ్ఞలను తెలుసుకోవటానికి. అయితే ఈలోపు కింద ఆ యొక్క పర్వతం కింద ఇశ్రాయేల్ ప్రజలు ఏం చేశారంటే, వారి ఒంటి మీద ఉన్న బంగారాన్ని మొత్తాన్ని పోగు చేసి అగ్నిలో వేసి పౌరుషం కలిగిన విగ్రహాన్ని తయారు చేశారు. పౌరుషం కలిగిన విగ్రహంకి పూజిస్తూ సాగిల పడుతూ, ఇదే మా దేవుడు, ఇదే మా దేవత, ఈ యొక్క విగ్రహమే మమ్మలను ఐగుప్తు దేశం నుండి తీసుకొచ్చింది అని దేవుడిని దుఃఖపెట్టారు. చూడండి, ఇశ్రాయేల్ ప్రజలు చేసిన పాపం ఏమిటంటే, తమ ఒంటి మీద ఉన్న బంగారాన్ని అగ్నిలో వేసి ఒక పౌరుషం కలిగిన దూడ బొమ్మను తయారు చేసుకొని ఆ దూడే నిజమైన దేవుడని, ఇదే మమ్మలను కాపాడిందని దేవుడు కోపానికి వారు ఖచ్చితంగా వారి దేవుడికి కోపం తెప్పించారు.
దేవునికి కోపం తెప్పించటానికి కారణమయ్యారు. అందుకనే ఒకటి గమనించండి, దేవునికి కోపం తెప్పించే వారిగా మనం ఉండకూడదు. ఎందుకంటే దేవుడు మనల్ని పుట్టించింది, మనల్ని పోషిస్తుంది, దేవుడు మనల్ని నడిపిస్తుంది. అందుకనే మనము దేవుడికి వ్యతిరేకమైన కార్యాలు చేయకూడదు. దేవునికి వ్యతిరేకమైన కార్యము ముఖ్యంగా విగ్రహారాధన. విగ్రహారాధన మనము ఖచ్చితంగా చేయకూడదు. దేవుని వాక్యం అందుకే సెలవిస్తుంది, విగ్రహములో ఏమీ లేదు, విగ్రహములో ఏమి కూడా శక్తి లేదని తెలియచేస్తుంది. చూడండి, 115వ కీర్తన 1 నుంచి 10 వచనాలు చదువుకుంటే విగ్రహారాధన గురించి అక్కడ చాలా స్పష్టంగా తెలియచేయటం జరిగింది. విగ్రహాలు చేసేవారు విగ్రహాల వలె ప్రేమ లేకుండా, ఎటువంటి ఇతరుల పట్ల దయ లేకుండా ఉంటారని తెలియచేస్తుంది. విగ్రహముకు చెవులుండి వినవు, కన్నులుండి చూడవు, నోరుండి మాట్లాడవు, ముక్కు ఉండి వాసన చూడలేదు, చేతులుండి ఏ పని చేయలేదు, పాదములుండి నడవలేవు, గొంతుండి మాట్లాడలేదు. ఆ విగ్రహమును చేయవారు కూడా దాని వలె ఉన్నారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకని చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, విగ్రహారాధన చేయటము అనేది దేవుడికి అసహ్యమైన కార్యం. ఈ యొక్క వాక్యం వింటున్న మీరు ఎవరైనా విగ్రహారాధన చేస్తూ ఉంటే ఆ విగ్రహారాధన విడిచిపెట్టండి. దేవుని ఉగ్రతకు మీరు గురి కాకూడదు. దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన కోపం నిమిషం మాత్రమే ఉంటుంది, ఆయన దయ ఆయుష్కాలం అంతా ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తున్నది. అందుకని విగ్రహారాధన విడిచిపెట్టండి. మన భారతదేశంలో మనుషులకు విగ్రహాలు చేస్తున్నారు, దేవుళ్ళు దేవతలు కానీ వాటికి విగ్రహాలు చేస్తూ పూజిస్తూ సాగిలపడుతూ వాటి వెంబటి వెళ్తూ అనేకమైన వారు ప్రాణాలకు ముప్పు తెచ్చుకుంటున్నారు, వారి ఆత్మలకు ముప్పు తెచ్చుకుంటున్నారు. విగ్రహము ఒట్టిదని దేవుడు తెలియచేస్తుంటే దేవుడి మాటకు వినకుండా మనిషే దేవుడు, మనిషే దేవుడు అని, ఈ విగ్రహమే దేవుడు, విగ్రహమే దేవుడు, సైన్సే దేవుడు అని వాటి వెంపటి వెళ్తూ ఉన్నారు. గమనించండి, దేవుడు నీతో నాతో చెప్తున్న మాట, విగ్రహములో నేను లేను, ఆత్మస్వరూపుడై నీ మధ్యలో ఉన్నాను, నీలో ఉన్నాను. అందుకని మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6:19లో నీ దేహము దేవునికి ఆలయమై ఉన్నది, నీ దేహంలోనే దేవుడు ఉంటాడని గుర్తుపట్టండి. నీ హృదయంలోనే దేవుని మాటలు ఉంచుకోవాలి. నీవు దేవుడికి ఇష్టడుగా బ్రతకాలి. నీ ఒక్క హృదయము దేవునికి ఆలయమై ఉండాలి. దేవుడు ఖచ్చితంగా మనల్ని ప్రతి క్షణం గమనిస్తూ ఉంటాడు. ఇశ్రాయేలు ప్రజలు ఎంతో పాపం చేసి దేవుడికి దూరమైపోయారు. విగ్రహారాధన చేస్తూ దేవుని కోపాన్ని తెచ్చుకున్నారు. దేవునికి కోపం తెప్పించి. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, నీతో నాతో దేవుడు చెప్తున్న మాట చాలా జాగ్రత్తగా వినాలి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 14 నుంచి 19 వచనాలలో కూడా దేవుని మాట చాలా స్పష్టంగా తెలియచేయటం జరిగింది. విగ్రహారాధన నుండి పారిపోండి, మీరు విగ్రహాలు కల్పిస్తున్నది దేవుడికి కాదు దయ్యములకే అని రాయబడి ఉన్నది. చూడండి, విగ్రహారాధన దేవునికి అసహ్యమైన కార్యం. ఇకనైనా తెలుసుకోండి, దేవుని ఆరాధించండి, దురాత్మలను కాదు దయ్యములను కాదు. ఎందుకంటే ఈ విగ్రహారాధన ప్రవేశపెట్టింది అపవాది అయిన సాతాను, లూసిఫర్.
విగ్రహారాధన కలుగు చేసింది లూసిఫర్. ఈ లూసిఫర్ ఎవరనేది మనం నిన్న ధ్యానించుకున్నాం. దేవుని యొక్క దూతల్లో ప్రధాన దూత. ఆ దూత దేవుని కోపము ప్రజల మీదకు తెప్పించాలని, ప్రజలు నాశనం అవ్వాలని అది ఒక టార్గెట్ పెట్టుకున్నది. అందుకనే దేవుళ్ళు దేవతలు కాని వాటికి పూజించమని, సాగిలపడమని అపవాది ప్రజలను ప్రేరేపిస్తుంది ప్రపంచవ్యాప్తంగా. అందుకని మన భారతదేశంలో ఈ యొక్క సంస్కృతి, విగ్రహంలో దేవుడు ఉన్నాడని విగ్రహాలకు సాగిలపడుతూ, విగ్రహాలకు పూజ చేస్తూ, విగ్రహాలకు మొక్కుతూ ఎంతో పాపం చేస్తున్నారు. దేవుడు కోపం తెచ్చుకుంటున్నారు. గమనించండి, దేవుడు విగ్రహంలో లేడు. ఖచ్చితంగా ఈరోజు ప్రజలారా, మీరు దేవుని మాటలు విని మీ హృదయాలను సరి చేసుకోండి. విగ్రహారాధన నుండి పారిపోండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు వాక్యం ద్వారా మాట్లాడతాడు. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు వాక్యము ద్వారా మాట్లాడే దేవుడు, ఆత్మతో మాట్లాడే దేవుడు. ఆయన స్వరము తన సేవకుల ద్వారా వినిపిస్తూ ఉంటాడు. చూడండి, యేసుక్రీస్తు రెండవ రాకడ అతి సమీపంలో ఉన్నది. మీరు మారి, మీ మనసులు మారి యేసుక్రీస్తుని నిజమైన దేవుడని అంగీకరించి ఆయన ఆత్మనై ఉన్నాడు, ఆయనను ఆరాధించేవారు ఆత్మతోను సత్యంతోను ఆరాధించాలని మీరు కనుక ఒక నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. నా రాకడికి ముందుగానే మీరు సిద్ధపడండి. పరలోకం నేను మీకు ఇస్తాను. నేనే కదా మిమ్మల్ని తయారు చేసింది, నేనే కదా మిమ్మల్ని పోషిస్తుంది. మీకు ఈరోజు ఉద్యోగాలు కలిగి ఎంత ఉన్నతమైన స్థితిలో ఉన్నారంటే దేవుడు మహాకృప. బిడ్డలతో కలిగి ఉన్నారంటే దేవుడిచ్చిన మహాకృప. ఆ దేవుని కృపను మీరు వ్యర్థం చేయకూడదు. దేవుడిచ్చిన కృపను కూడా ఆయన లెక్క అడుగుతాడంట. ప్రియమైన సహోదరి సహోదరులారా, చాలా చక్కగా దేవుడు వివరిస్తున్నాడు. విగ్రహము చేయకూడదు. ఆకాశమందే కానీ, భూమి మీదే కానీ, భూమి కింద ఉండు నీళ్ళ ఎందే కానీ ఏ రూపము కూడా మనము విగ్రహముగా చేయకూడదు. దేవుడిని కోపముతో మనము చూడకూడదు. దేవుని కోపము ఖచ్చితంగా మనం ఎంతో బాధ కలుగు చేస్తుంది. దేవుని కోపం మనకేం కలుగు చేస్తుంది? శాపాన్ని కలుగు చేస్తుంది. అందుకని ఈరోజు యేసుక్రీస్తు గురించి ప్రకటిస్తుంటే చాలామంది కూడా కోపడుతున్నారు. మనుషుల కోపం దేవుడు నీతిని నెరవేర్చలేవు. మనుషుల కోపం దేవుడు కార్యాలను జరిగించలేవు. ఏమి మత ప్రచారం కాదు, కులము కాదు. దేవుడు మార్గము, సత్యము, జీవమై ఉన్నాడు. ఆయనే యేసుక్రీస్తు. యేసుక్రీస్తును ఆరాధించేవారు పూర్ణ హృదయంతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ మనసుతోనూ ఆయనను ఆరాధించాలి. అందుకని గమనించిన ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు రెండో ఆజ్ఞ గురించి మనం క్లుప్తంగా తెలియచేసుకున్నాం. రెండో ఆజ్ఞ, 10 ఆజ్ఞలు కూడా చాలా చాలా మనకి అవసరం. ఈ యొక్క ఆజ్ఞల ద్వారా దేవుడికి మనం దగ్గర అవ్వాలి. మనము మంచి చెడులు ఏంటో తెలుసుకోవాలి. నైతిక విలువలు మనము తెలుసుకుంటూ దేవుని ఉగ్రతకు మనం దూరంగా పారిపోవాలి.
ఈరోజు మనుషులు కూడా మనకి విగ్రహాలు అయిపోతున్నారు. ఎలా అంటే, దేవుని కంటే నువ్వు దేనినైతే ఎక్కువగా ప్రేమిస్తావో అది నీకు విగ్రహం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని కంటే నువ్వు ఎక్కువగా డబ్బును ప్రేమిస్తున్నావో అది నీకు విగ్రహము, అది శాపము కలుగు చేస్తుంది. ధనాపేక్ష సమస్త కీడులకు మూలము. నువ్వు డబ్బే దేవుడు దేవుడు దేవుడు, డబ్బు లేకపోతే నువ్వు నేనేం చేయలేమని అనుకుంటున్నారా? చూడండి, డబ్బు ఒక విగ్రహమై కూర్చుంటుంది. ఆ డబ్బు నీకు శాపంగా మారుతుంది. ఖచ్చితంగా నువ్వు చివరికి నరకానికి వెళ్ళాల్సి వస్తుంది. దేవుడు లేడని చెప్పేవారు బుద్ధిహీనులని మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకనే మనుషులు దేవుడి కంటే ఎక్కువ కాదు. నీ హృదయంలో దేవుడి కంటే ఎక్కువగా స్థానం మనుషులకున్నదా? ఇకనైనా నువ్వు మారు, ఇకనైనా నీ మనసు మార్చుకో. దేవుడు నీకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. చూడండి, అబ్రహాము కూడా తనకిచ్చిన ఏకైక కుమారుడిని దేవుడి కంటే ఎక్కువగా ప్రేమిస్తే దేవుడు ఖచ్చితంగా కోప్పడ్డాడు. అబ్రహామా, నీ కుమారుడిని నాకు బలివ్వమని కోరుకున్నాడు. కానీ దేవుడికి మనుషులు బలి అవసరం లేదు. కానీ అబ్రహాం విశ్వాసాన్ని పరీక్ష చేశాడు. ఆదికాండం 22వ అధ్యాయంలో అక్కడ చాలా స్పష్టంగా తెలియచేయటం ఉన్నది. ఎలా అంటే, అబ్రహామును దేవుడు పరీక్షించినాడు. ఎలా అంటే, అబ్రహాం నీ కుమారుని తీసుకువెళ్ళి మోరియా కొండ మీద నాకు బలివ్వమని చెప్పాడు. ఆ యొక్క బలి కొరకు ఇస్సాకును తన యొక్క ఇద్దరు పని మనుషులను తీసుకువెళ్తూ అబ్రహాము ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉన్నాడు. ఎందుకు నాకు ఇలా జరుగుతుంది? దేవుడే కదా నాకు ఇచ్చింది ఏకైక కుమారుడు. 100 సంవత్సరాల వయసులో నాకు కుమారుని ఇచ్చాడు కదా, దేవుడే ఎందుకు అడుగుతున్నాడు? ఇది దేవుని స్వరమా లేకపోతే అపవాది స్వరమా అని తను పరీక్ష చేసుకుంటా ఉంటే ఉంటే ఖచ్చితంగా దేవుడు తనకు బయలుపరిచాడు. నిజమే, ఇది దేవుని స్వరము. ఎందుకంటే నా హృదయంలో దేవునికి స్థానం లేదు. అంతకుముందు దేవునికి స్థానము అత్యధికంగా ఉండేది. ఇప్పుడు దేవుని స్థానం పడిపోయింది, నా కుమారుడి స్థానం ఎక్కువైపోయింది. నా కుమారుడిని నేను ఎక్కువగా ప్రేమిస్తున్నాను, దేవుడు తట్టుకోలేకపోతున్నాడు. దేవుడే కదా నన్ను కన్నది, దేవుడే కదా నాకు కుమారుడిని ఇచ్చింది, నేను ఎందుకు దేవుణ్ణి మర్చిపోతున్నానని అప్పటికప్పుడు తను పశ్చాత్తాపడ్డాడు. అందుకని పశ్చాత్తాపడటం ప్రతి మనిషికి కూడా చాలా చాలా అవసరం. చేసిన తప్పుని ప్రభు దగ్గర ఒప్పుకుంటే ఆయన మనల్ని క్షమించుతాడు. నీ కొరకు నా కొరకు 2000 సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు శిలువలో మరణించి తన ప్రాణాన్ని పెట్టాడు. ఎందుకంటే మనిషి చేసిన ప్రతి పాపమును క్షమించటానికి నీతిమంతుడు ఎవ్వడూ లేడు. కానీ యేసుక్రీస్తుని విశ్వసించిన వాడు నీతిమంతుడు. ఆయన నీ కొరకు ప్రాణం పెట్టింది, సిలువలో నీ కొరకు మరణించింది. అందుకని ప్రియమైన సహోదరి సహోదరులారా, అబ్రహాము తన కుమారుడిని విగ్రహముగా భావించాడు. ఆ విగ్రహము తన హృదయంలో నుండి బయటికి పారవేయబడింది. ఆ విగ్రహారాధన నుండి అబ్రహాం పారిపోయాడు. అప్పుడు దేవుడు తనను పరీక్షించాడు కాబట్టి, అబ్రహాం గెలిచాడు కాబట్టి, అందుకనే ఆ యొక్క కట్ల మీద ఇస్సాకును పెట్టినప్పుడు తన యొక్క కత్తి ఎత్తాడు బలివ్వాలని. అయితే అప్పుడు దేవుని స్వరం, అబ్రహామా నువ్వు ఆగిపో, నువ్వు బలివ్వకు అని చెప్పాడు. ఎందుకంటే అబ్రహాము తన కుమారుడిని బలివ్వాలంటే ఖచ్చితంగా తన హృదయంలో ఉన్న విగ్రహము బయటికి రావాలి, పగలగొట్టబడాలి. అందుకని అబ్రహాం ఏం చేశాడంటే తన హృదయంలో తన కుమారుడి మీద ఉన్న ప్రేమను తీసివేసుకున్నాడు. ఎందుకంటే కుమారుడిని చంపటం అనేది మామూలు విషయం కాదు. తన మీద ఉన్న ప్రేమ మన హృదయంలో నుండి బయటికి వెళ్ళిన తర్వాతే తనను మనము చంపగలము, ఏదైనా చేయగలం. కానీ చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, అబ్రహాము అదే చేశాడు. తన హృదయంలో ఉన్న ప్రేమను, తన కుమారుడి పట్ల ఉన్న ప్రేమను తీసివేసుకున్నాడు. అసలు లేకపోక కాదు, కానీ దేవుడి కంటే తక్కువగా తన కుమారుడిని ప్రేమించాడు. దేవుడు ఎక్కువగా అయ్యాడు. అందుకని దేవుడు అబ్రహామును పరీక్షను చూశాడు. అప్పుడు ఏమైంది? అబ్రహాము హృదయంలో తన కుమారుడు విగ్రహంగా లేడు, కుమారుడుగా ఉన్నాడు. ఒక బాధ్యత కలిగి ప్రేమిస్తున్నాడు. దేవుడు ఎక్కువ అయిపోయాడు. అప్పుడు ఖచ్చితంగా దేవుడు ఏమని చెప్పాడంటే, నీ విశ్వాసంలో ఖచ్చితంగా నువ్వు గెలిచావు, ఇప్పటికైనా నువ్వు తెలుసుకున్నావు, నాకంటే నీకు ఎవరు ఎక్కువగా ఉండకూడదు అని తెలుసుకున్నావు, నాకంటే నీకు కుమారుడు ఎక్కువగా ఉన్నాడు కాబట్టి తను విగ్రహం అయిపోయాడు, తను బలి ఇవ్వటానికి కారణమయ్యాడు. కానీ అందుకనే నీవు నాకు ఇష్టడుగా బ్రతకటానికి నీవు తప్పును ఒప్పుకున్నావు, నేను క్షమించాను. అందుకని ప్రియమైన సహోదరి సహోదరులారా, ఏ ఒక్కరి హృదయంలో కూడా తల్లిదండ్రులు కానీ, బిడ్డలు కానీ, సమాజం కానీ, నీ సమస్యలు కానీ ఏది కూడా దేవుడి కంటే ఎక్కువ కాదు. నువ్వు దేవుని కంటే ఎక్కువగా వేటిని కూడా ప్రేమించటానికి వీలు లేదు. అందుకని దేవుడు నీతో చెప్తున్న మాట, విగ్రహారాధనను విడిచిపెట్టు, విగ్రహారాధన నుండి పారిపో, దేవుడు నిన్ను దీవించుతాడు. God bless you. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. Jesus Christ boat ministry YouTube ఛానల్లో ఈ వాక్యం వస్తుంది. ఫేస్బుక్ కరుణకుమార్ ఉల్లి అనే ఒక ఫేస్బుక్లో ఈ వాక్యం వస్తుంది. మీరు ఫాలో అవ్వండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. జీసస్ క్రైస్ట్ బోట్ మినిస్ట్రీ ద్వారా మీకు ప్రత్యేకమైన వందనాలు. ఖచ్చితంగా జీసస్ క్రైస్ట్ బోట్ మినిస్ట్రీ ద్వారా ఆత్మల రక్షణ జరగాలని ప్రార్థన చేయండి. Jesus Christ boat ministry, Suchitra bank colony, Quthbullapur, Hyderabad. ఆదివారం ఉదయం 10 గంటల నుంచి 12:30 గంటల వరకు జరుగుతుంది మొదటి ఆరాధన. రెండో ఆరాధన హకీంపేటలో జరుగుతుంది, సాయంత్రం 6 గంటల నుంచి 8:30 వరకు. మీరందరూ కూడా పాల్గొనాలని, మీరందరూ కూడా దేవుని సన్నిధికి రావాలని, ఆయన ఉగ్రత నుంచి మీరు విడిపించబడాలని కోరుకుంటున్నాను. Thank you. God bless you. చిన్న ప్రార్థనతో ముగించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసయ్యా, నీ కొందనాలు తండ్రి, స్తోత్రాలు. అయా, నా భారతదేశాన్ని క్షమించు. నా భారతదేశంలో విగ్రహారాధన ఎక్కువ ఉన్నది, ఆ విగ్రహారాధనను కొట్టివేయి. అయా, నా భారతదేశ ప్రజలను క్షమించు, కాపాడు తండ్రి. అయా, నేను చేసిన ప్రతి పాపమును క్షమించు. ఈ వీడియో అనేకులకు చేరుటకు, అనేకులు తెలుసుకోవటానికి, నిన్ను వెంబడించటానికి సహాయం చేయి. దేవుడు ఆత్మతో సత్యంతో ఉన్నాడని తెలియచేయి తండ్రి. యేసుక్రీస్తు నామములో అడుగుతున్న తండ్రి, ఆమేన్. వందనాలండి. Thank you.